Rebel star Prabhas hit movie కల్కి రిలీజ్ అయి 6 మంత్స్ అవుతుంది. ఓటీటీలో వచ్చే దాదాపు 4 నెలలు గడిచాయి. కానీ ఇప్పటికీ ఈ మూవీ డిజిటల్ ప్లాట్ఫామ్లో ట్రెండింగ్లోనే ఉంది. అలా ఏకంగా 100 రోజులుగా ఈ మూవీ అదే లెవెల్లో ఓటీటీని శాసిస్తోంది. ఇలాంటి టైంలో జపాన్ని కుదిపేసేందుకు కల్కి టీం స్పీడ్ పెంచింది. బాహుబలి నుంచే జపాన్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటూ వస్తున్న ప్రభాస్ ఈ విషయంలో రజనీకాంత్నే మించిపోయాడు. జపాన్లో మరో ఇండియన్ హీరోకి ఫ్యాన్ బేస్ ఉందంటే అది రెబల్ స్టార్కే అని బాహుబలి నుంచే కన్ఫర్మ్ అయింది. సూపర్ స్టార్ ఇమేజ్ కంటే అక్కడ ప్రభాస్ మార్కెట్ కి మైలేజ్ ఎక్కువ. అదే విషయంలో కల్కి రిలీజ్ తాలూకు హంగామాతో మరోసారి ప్రూవ్ అవుతోంది. కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ ట్వీట్లు, తనకి వచ్చిన గ్రీటింగ్ కార్డులే జపాన్లో ప్రభాస్ క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో తెలిసేలా చేస్తుంది. The Raja Saab teaser వస్తున్న వేళ ఈ వెబ్స్ ఫ్యాన్స్ కి డబుల్ కిక్ ఇచ్చేలా ఉన్నాయి.
రెబల్ స్టార్కి ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ ఎక్కువ. అదెన్నోసార్లు ప్రూవ్ అయింది కూడా. కాకపోతే ఇండియాలోనో లేదంటే విదేశాల్లో సెటిల్ అయిన ఇండియన్స్లో తనకు ఫ్యాన్స్ ఉన్నారంటే ఏమో అనుకోవచ్చు. కానీ జపాన్లో కూడా తనకి భారీ ఫ్యాన్ బేస్ ఉండడం మాత్రం నిజంగా కొత్తగా అనిపిస్తోంది. అయితే ఈ ఫ్యాన్ బేస్ ఇప్పుడు మొదలైంది కాదు, తన బాహుబలి మూవీ నుంచే ఇది మొదలైంది. బాహుబలి, బాహుబలి 2, సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ ఇలా తన ప్రతి పాన్ ఇండియా హిట్ మూవీ అక్కడ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు కల్కి వంతొచ్చింది. ఇక్కడ 1200 కోట్లు రాబట్టిన ఈ సినిమా జపాన్లో ఇప్పుడు రిలీజ్ కాబోతోంది. యాంకిల్కి దెబ్బ తగలడంతో ప్రభాస్ తన కల్కి ప్రమోషన్కి జపాన్ వెళ్లకున్నా తన మీద అక్కడ జనం గ్రీటింగ్ కార్డ్స్తో తెలిపారు. కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్కి జపనీస్ నుంచి కుప్పలు కుప్పలుగా గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయి. ప్రభాస్ని విష్ చేస్తూ అక్కడ రిలీజ్ కాబోతున్న కల్కి మూవీని ప్రస్తావిస్తూ గ్రీటింగ్ కార్డ్స్ పెట్టారట. వాటినే నేల మీద పరిచి సోషల్ మీడియాలో పెట్టాడు నాగ్ అశ్విన్. ఇదే ఇప్పుడు జపాన్తో పాటు ఇండియాలో కూడా వైరల్ అవుతోంది. ఇక ఇలాంటి టైంలో కల్కి తాలూకు కొత్త రికార్డు ఒకటి రివీల్ అయింది. ఓటీటీలో ఆగస్టు 22 స్ట్రీమింగ్లోకి వచ్చిన కల్కి మూవీ ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది. ఈ కొత్త మూవీ అయినా వారం లేదంటే 2 వారాలు కాదంటే నెల వరకు ట్రెండింగ్లో ఉందంటే ఏమో అనుకోవచ్చు. కానీ ఏకంగా 100 రోజులుగా ఓటీటీలో ఈ మూవీ ట్రెండింగ్లో ఉందంటే అది రికార్డే. ఒకవైపు ఈ నెల 25న క్రిస్మస్ స్పెషల్గా the Raja Saab teaser రాబోతోంది. మరోవైపు ఆ మూవీని కూడా విష్ చేస్తూ జపనీస్ గ్రీటింగ్ కార్డ్ పంపడంతో the Raja Saab team కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అదేంటంటే జపాన్లో కల్కి మూవీ ఎక్కడెక్కడ రిలీజ్ అవుతుందో ఆ థియేటర్స్లో the Raja Saab టీజర్ను కూడా లాంచ్ చేస్తారట. మొత్తంగా ఒకప్పుడు రజనీకాంత్కి జపాన్లో ఫ్యాన్స్ ఉన్నారు, అమితాబ్ బచ్చన్కి ఈజిప్ట్లో అభిమానులు ఉన్నారు అంటే ఆశ్చర్యంగా చెప్పుకునేవాళ్ళు. కానీ రెబెల్ స్టార్కి జపాన్లో ఉన్న హార్డ్ కోర్ ఫ్యాన్స్ని చూసి ఇండియన్ ఫ్యాన్స్ అంతా షాక్ అవుతున్నారు.